పేరేచర్ల జంక్షన్ మనం చూస్తున్నాం. guntur నుంచి పేరేచర్ల వినుకొండ జాతీయ రహదారిని కూడా 4 లైన్లుగా విస్తరణ చేస్తారు. ఈ దిశగా శావల్యపురం guntur బైపాస్ అలైన్మెంట్ కూడా పరిశీలన చేస్తున్నారు. అది పూర్తి చేసినట్లయితే రాయలసీమ నుంచి వచ్చేవారు వినుకొండ guntur హైవేకి త్వరగా చేరుకోవచ్చు అనమాట. అంటే అమరావతి రాజధానికి త్వరగా చేరుకునే అవకాశం ఉంది. guntur అనంతపురం నేషనల్ హైవే అనమాట ఇది. guntur Narasaraopet వాసులకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఈ guntur Vinukonda line. అన్ని సెంటర్లకి పేరేచర్ల జంక్షన్ కేంద్ర స్థానంగా మనకు కనిపిస్తుంది చూడండి. ఇటు నుంచి మనం guntur వెళ్ళిపోవచ్చు, పేరేచర్ల నుంచి నరసరావుపేట వెళ్ళిపోవచ్చు, పేరేచర్ల నుంచి సత్తెనపల్లి మీదుగా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. అన్నింటినీ కలిపే జంక్షన్ అనమాట ఇది. అన్ని రోడ్లకి కేంద్ర స్థానంగా పేరేచర్ల జంక్షన్ మనం చూస్తున్నాం. పేరేచర్ల నుంచి పేరేచర్ల guntur నల్లపాడు ఫ్లైఓవర్ వంతెన కూడా నిర్మాణం చేస్తారు. అంటే ఇది పెదపలకలూరు సమీపంలో వస్తుందన్నమాట. పెదపలకలూరు, పొలాడిగుంట్ల, పేరేచర్ల కలుపుతుంది guntur నల్లపాడు ఫ్లైఓవర్ బ్రిడ్జి. ఈ బ్రిడ్జి నిర్మాణానికి కూడా త్వరలో శంకుస్థాపన చేస్తారని చెప్తున్నారు. గత 3 సంవత్సరాల నుంచి ఈ బ్రిడ్జి పెండింగ్లో ఉంది. శంకరవిలాస్ బ్రిడ్జి క్లియర్ అయిపోయింది. ఇన్నర్ రింగ్ రోడ్ పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ విధంగా ఇక్కడ guntur నల్లపాడు పేరేచర్ల సమీపంలో ఫ్లైఓవర్ పెదపలకలూరు వద్ద నిర్మాణం చేస్తారు. ఇది పూర్తి అయినట్టయితే ఇక్కడ నుంచి అమరావతి రాజధానికి నేరుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ట్రాఫిక్ జామ్ అవ్వదు. అంటే రాయలసీమ నుంచి వచ్చేవారికి, హైదరాబాద్ నుంచి వచ్చేవారికి ఈ నల్లపాడు దగ్గర పెదపలకలూరు నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. మనం పేరేచర్ల జంక్షన్ నుంచి పెదపలకలూరు వైపుగా వెళ్తున్నాం అనమాట. పెదపలకలూరు బ్రిడ్జి శాంక్షన్ చేశారు. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ నిర్మాణం పనులు త్వరలో ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. ఈ విధంగా పేరేచర్ల అన్ని ప్రాంతాలు కూడా ఒక జంక్షన్గా కనిపిస్తుంది మనకి. guntur నల్లపాడు బ్రిడ్జికి 41 కోట్ల రూపాయలు వ్యయం అంచనా వేస్తున్నారు. ఈ విధంగా గుంటూరులో Shankaravilas bridge, inner ring road పనులు, గడ్డిపాడు బ్రిడ్జి, ఇప్పుడు పేరేచర్ల, నల్లపాడు, guntur ఈ లైన్లో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేస్తారు. ఈ విధంగా అన్ని జంక్షన్లకి ఈ పేరేచర్ల జంక్షను కేంద్ర స్థానంగా కనిపిస్తుంది కాబట్టి పేరేచర్ల పెద్ద జంక్షన్గా మారుతుందన్నమాట. మరింత వెడల్పు కూడా చేస్తారని చెప్తున్నారు. ఈ సమీపంలో కొన్ని రోడ్లు తక్కువగా ఉండి వాటిని కూడా పెంచి విస్తరణ చేసి పెదపలకలూరు రోడ్డు వైపు మనం వెళ్తున్నాం అనమాట. ఇటు నుంచి పెదపలకలూరు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ పెదపలకలూరు శివారులో పుల్లడిగుంట్ల, పేరేచర్ల, పెదపలకలూరు, నల్లపాడు లైన్ అన్నమాట. ఇది గుంటూరు నల్లపాడు లైన్లో ఒక బ్రిడ్జి వస్తుంది. ఈ బ్రిడ్జికి ఫ్లైఓవర్కి కూడా త్వరలో కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు శంకుస్థాపన చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఎందుకంటే గుంటూరు పార్లమెంట్ పరిధిలో అన్ని అభివృద్ధి పనులకి శ్రీకారం చుడుతున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఇదే దిశగా ఈ పేరేచర్ల నుంచి ఇటుగా వెళ్ళే పెదపలకలూరు రోడ్లో ఉండే ఫ్లైఓవర్ వంతెన కూడా త్వరలో ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా ఇన్నర్ రింగ్ రోడ్డు పనులు, గడ్డిపాడు బ్రిడ్జి, పేరేచర్ల పెదపలకలూరు బ్రిడ్జి, మంగళగిరిలో ఉన్న నిడమర్రు ఫ్లైఓవర్ బ్రిడ్జి, ఈ విధంగా అన్ని పనులకి శ్రీకారం చుడుతున్నారు గుంటూరు ఎంపీ కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఈ విధంగా అభివృద్ధి పనులు దూసుకుపోతున్నారని చెప్పాలి. ఇలా నిర్మాణం చేయటం వల్ల ఏంటంటే గుంటూరులో ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయి. దాదాపుగా హైవే రోడ్డు మీద త్వరగా వెళ్ళేందుకు అవకాశం ఉంది. ఈ ఆర్ఓబీలు నిర్మాణం పూర్తయినట్లయితే ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉండదన్నమాట. ఏదైనా సరే కేంద్ర ప్రభుత్వం ద్వారా రైల్వే శాఖ నుంచి నిధులు మంజూరు చేసి ఈ ప్రాజెక్టులన్నీ పూర్తయినట్లయితే గుంటూరుకి ఎంతో అభివృద్ధి సాధించినట్లు అవుతుందన్నమాట. అదేవిధంగా గుంటూరు నంబూరు రైల్వే స్టేషన్ మధ్య కూడా LC number 3 అంటే గడ్డిపాడు దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది త్వరలో. పేరేచర్ల నుంచి ఇన్నర్ రింగ్ రోడ్డు మీదుగా విజయవాడ వెళ్ళే వారికి, అదేవిధంగా రాయలసీమ నుంచి ఇటు వచ్చి ఇటు నుంచి విజయవాడ వెళ్ళే వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ విధంగా అన్ని ఫ్లైఓవర్లు పూర్తయినట్లయితే ఎంతో అభివృద్ధి సాధించవచ్చు, ట్రాఫిక్ కష్టాలు తొలగిపోయినట్లు అని చెప్తున్నారు పేరేచర్ల.